Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనకు మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం చూచినట్లయితే, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగచేతును. సో దేవుడైన యెహోవా తన బిడ్డలైన వారికి, దుఃఖంతో ఉన్నవారికి, విచారంతో ఉన్నవారికి దేవుని యొక్క సన్నిధిలో మనకు ఆయన అనుగ్రహించేది ఏంటి, ఆయన ఆయన ఇచ్చే ఆశీర్వాదం ఏంటి, లేకపోతే మనం ఎందుకు దేవుని సన్నిధికి మనం వెళుతూ ఉండాలి, పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా ఎంతో ఘనంగా ఎందుకు మనం చేస్తూ ఉంటాము అంటే, మన దుఃఖానికి ప్రతిగా ఆయన సంతోషాన్ని ఇస్తూ ఉన్నారు, ఆదరిస్తూ ఉన్నారు. విచారాన్ని కొట్టివేసి ఆయన ఆనందాన్ని కలుగు చేస్తూ ఉన్నారు. కాబట్టి కన్యకలు, యవనులు, వృద్ధులందరూ కూడా నాట్యమందు సంతోషించుతారు అని దేవుని వాక్యం ఇక్కడ తెలియచేస్తూ ఉంది. అవును దేవుని బిడ్డలారా, మనం ఎన్నో దుఃఖాలతో ఉంటాము, విచారాలతో ఉంటాము. అయితే దేవుడైన యెహోవా మనకున్న దుఃఖాన్ని తీసివేస్తూ ఉన్నారు, విచారాన్ని తీసివేస్తూ ఉన్నారు, సంతోషమిచ్చి మనలను ఆదరిస్తూ ఉన్నారు, ధైర్యపరుస్తూ ఉన్నారు, విచారాన్ని కొట్టివేస్తూ ఉన్నారు, ఆనందాన్ని ఇస్తూ ఉన్నారు. అందుకే దేవుని యొక్క సన్నిధిలో అందరూ కూడా పెద్ద వయసు వారేంటి, మధ్య వయస్కులేంటి, యవనస్తులేంటి, చిన్న బిడ్డలేంటి, ప్రతి ఒక్కరూ దేవుని సన్నిధిలో ఆనందంతో గడుపుతూ ఉంటాం, ఆనందంతో దేవుని స్తుతిస్తూ ఉంటాం, ఆనందంతో ఉత్సాహంతో దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటాం, నాట్యమాడుతూ దేవుణ్ణి ఆరాధన చేస్తూ ఉంటాం. ఎందుకు కారణం అంటే మనకున్న దుఃఖాన్ని తీసివేసిన దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాం, మనకున్న విచారాన్ని తీసివేసిన దేవుణ్ణి మనం స్తుతిస్తూ ఉన్నాం. దుఃఖము విచారంతో కృంగుతున్న మన జీవితాల్లో ఆయన ఆనందమును, సంతోషమును, ఆదరణయు ఆయన కలుగు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన సన్నిధికి మనం ఎటువంటి దుఃఖంలో ఉండి ఇంటి దగ్గర ఉండి దానికన్నా దేవుని సన్నిధికి వెళ్ళి మన దుఃఖాన్ని ఆనందంగాను, మన యొక్క విచారాన్ని సంతోషంగాను మార్చగలిగిన దేవుని సన్నిధిలోనికి మనం వెళ్ళినప్పుడు ఆయనను స్తుతిస్తూ ఉంటుండగా మన జీవితాల్లో జరగవలసిన కార్యాలన్నిటినీ ఆయన చేస్తూ ఉంటాడు. అందుకే దేవుని సన్నిధిలోనికి ఎవరు కూడా ఈ పరిశుద్ధ దినాన్ని ఎవ్వరు ఇళ్ళ దగ్గర ఉండొద్దు. ఈ పరిశుద్ధ దినాన అందరూ దేవుని స్తుతించి ఆరాధించి ఘనపరిచే వారిగా ఉండాలి. ప్రభు యొక్క కృప నిత్యము మనకు తోడుగా ఉంటుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని రుచి చూచిన బిడ్డలారా, దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకుంటున్న బిడలారా, ఇళ్ళ దగ్గర కూర్చోవద్దు, ప్రభు సన్నిధిలోనికి వెళదాం. ప్రభువే మన ఆధారం, ప్రభువే మన ఆశ్రయం, ప్రభువే మన ఆనందం, ప్రభువే మన సంతోషము. మనకున్న విచారాలు, దుఃఖాలన్నిటినీ కూడా ఆయనే తీసివేస్తూ ఉన్నారు. కాబట్టి ఆయనను స్తుతించి కొనియాడదాం. ఒంటరొంటరిగా కాదు సుమా, కుటుంబాలుగా వెళదాం, స్నేహితులను తీసుకుని వెళదాం, బంధువులను తీసుకుని వెళదాం, మన ఇరుగు పొరుగు వారిని తీసుకుని వెళదాం. ఆయన సన్నిధులు ఎవరు దుఃఖంలో ఉన్నారో, కన్నీటితో ఉన్నారో, వేదనలో ఉన్నారో వారందరికీ కావలసిన గొప్ప ఆదరణ ప్రభువే కలుగు చేస్తూ ఉన్నారు. కాబట్టి అటు దేవునికి మనము స్తుతియాగము చెల్లించుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన యెహోవా నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, నువ్వు గొప్ప దేవుడివి, కృప కలిగిన దేవుడివి, కనికరం కలిగిన మహారాజువి ప్రభువా, నీకే స్తోత్రాలు. మా దుఃఖము, మా నిట్టూర్పులు, మా విచారాలన్నిటినీ తీసివేసిన తండ్రి నీకే స్తోత్రాలు. మా కృప కలిగిన దేవుడు, కనికరం కలిగిన మహారాజువు ప్రభువా, నాయనా మీకే మా స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఎన్నో కుటుంబాల్లో దుఃఖముంది, విచారాలు ఉన్నాయి, వేదనతో కృంగిపోతూ ఉన్నారు తండ్రి. అటువంటి బిడలకు కావలసిన నాయన మరి విచారాలు తీసివేసి ఆనందమును సంతోషమును బిడలకు దయచేయండి. నీ కృపను అనుగ్రహించండి ప్రభువా. నాయన మరి నీ సన్నిధిలోనికి వచ్చి నీ నీ ఆత్మ అందరి ఆనందముతో వారు నిన్ను మహిమపరుచున్నట్లుగా మీ కృపను వారికి అనుగ్రహించండి రాజా, నీకే స్తోత్రాలు. కొంతమంది ప్రభువా వారికి దుఃఖమున్న వేదనున్న నీ సన్నిధినే వెతుక్కుంటూ ఉంటారు ప్రభువా. అటువంటి బిడ్డలను మీరు ఆదరించేవాడివి, ధైర్యపరిచేవాడివి, బలపరిచేవాడివి, నీ కృపతో వారిని నింపుచున్న తండ్రివయ్యా. మీ ఆదరణ వారికి కావాలి నాయన. నా తండ్రి మీ యొక్క నా తండ్రి మీ యొక్క ప్రేమ వారికి కావాలి తండ్రి. అటువంటి బిడ్డలపైన నీవు కృప చూపి మీరు మహిమ తెచ్చుకొనమని, నీ సన్నిధిలో ఉన్న ఆనందాన్ని సంతోషాన్ని అనుభవించుటకు నీ కృపను అనుగ్రహించండి నాయన. దుఃఖంలో ఉన్న బిడ్డలను మీ చేతుల స్పర్శతో వారిని ఆదరించి ధైర్యపరచమని కోరుతూ ఉన్నాను. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని నాయన. ఎవరైతే తండ్రి నీ నుండి దూరమైపోతూ ఉన్నారో వారిని దగ్గరకు తీసుకుని రండి. మీ ఆత్మ జ్ఞానముతో వారిని అభిషేకించి మీరు మహిమ తెచ్చుకొనమని, నీ సన్నిధిలో ఉన్న ఆనందంతో వారు నాయన నిన్ను మహింపరుచున్నట్లుగా మీ కృపను వారికి అనుగ్రహిస్తూ ఉన్నందుకు మీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, Amen, amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడుగా ఉంది. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి. ఈ యొక్క ఛానల్లో మీరు జాయిన్ అవ్వాలని కోరుతూ ఉన్నాను. అలాగే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో వస్తున్న ఈ యొక్క ప్రోగ్రాంలో మీరు కూడా పాలిభాగస్తులుగా ఇతరులకు షేర్ చేసి ఆశీర్వాదాలు పొందుకోవాలని నేను కోరుతూ ఉన్నాను. God bless you. దేవుని యొక్క కృప మీకు తోడయుండును గాక. ఆమెన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.